Hi friends, welcome back to Vilekha Creations YouTube channel. నా లైఫ్లో ఫస్ట్ టైం అన్నవరం వెళ్ళి ఆ సత్యదేవుని దర్శించుకున్నాను. సామూహిక వ్రతాలు జరుగుతాయి కదా అక్కడ, నేను కూడా వ్రతం చేశాను. అనుకోకుండా అమెరికాలో ఉన్న శిష్యురాలి కోసం మా సంగీతం టీచర్ గారు వారి గోత్రనామాలతో వారి కోసం వ్రతం చేశారు. వ్రతాలు చేయించే పంతులు గారిని రిక్వెస్ట్ చేసి వీడియో కూడా చేశాను. ఎంత తొందరగా చేసినా వ్రతం అంటేనే 2 గంటలు పడుతుంది కదా, కానీ చేయించే విధానం చాలా చక్కగా వివరంగా ఎక్కడా టైం వేస్ట్ లేకుండా జరిగింది. వ్రతంలో మొదటగా చేసే విఘ్నేశ్వరుని పూజ, నవగ్రహాలను దిక్పాలకులను ఆవాహనం చేసుకుంటా తర్వాత స్వామివారి పూజ ఈ వీడియోలో పార్ట్ 1గా ఉన్నాయి. పార్ట్ 2లో వ్రతకథలు 5, మిగిలిన పూజ ఉన్నాయి. ఈ 2 వీడియోలు చూస్తే మీకు వ్రతం చేసిన ఫలితం దక్కుతుంది.
ముక్కు పట్టుకోండి, అమ్మ అనుకోండి, వదిలేయండి. ఇక్కడ కూడా వేయండి. ఇలా పట్టుకోండి. అలా వేయండి, వేసేయండి, నీళ్ళు వేయాలండి. అక్షతలు వేయండి. కుంకుమ వేయండి. దీపాన్ని దండం పెట్టుకోండి. పైకి పడిపోయి నీళ్ళు వేయాలండి. అలా స్వామిని చూపించండి. నీళ్ళు వదలండి. నమస్కారం కరోమి. దండం పెట్టుకోండి. ప్రోక్ష్య ప్రోక్ష్య ప్రోక్ష్య. చెప్పండి, సత్యనారాయణ స్వామినే నమో నమః. ఒక చెక్క 2 అక్షరాలు ఇలా కలిపి ఆకుల్లో పెట్టండి. పట్టుకోండి. ఒక చెక్క 2 అక్షరాలు కలిపి ఆకుల్లో పెట్టండి, ప్రతి ఆకులో. ఓం సూర్యార్ఘ్యం
<laughs>
కొబ్బరికాయ తీయండి అమ్మ మీరు. నమః. కొబ్బరికాయలకు బొట్టు పెట్టండి. చెప్పండి. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయ వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. దండం పెట్టుకోండి. పూజా కథ మైకులో చెప్తారు. ఇక్కడ పూజ చేసి కథలు వినండి. ప్రసాదాలు ఇస్తారు, ఇంటికి పట్టుకెళ్ళండి. సత్యదేవాయ నమః అంటూ కూర్చోండి.
ఉదామృతత్వశేషాణః యదన్యేనాధిరోహతి కల్పద్రుమలే మణివేది మధ్యే సింహాసనం స్వర్ణమయం విచిత్రం విచిత్ర వస్త్రాభృతం చ ప్రభోగ్రహాన్ లక్ష్మీ ధరణి సమన్వయ. ఈసారి ఆడవారు మగవారు కూడా తమలపాకులతో నీళ్లు చల్లండి. నేను వద్దు అని చెప్పేంత పర్యాయము దేవుడి పైన నీళ్లు చల్లుతూనే ఉండాలి. ఏతావానస్య మహిమా అదోధ్యాయ కృష్ణపౌరుషః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి పాదయోః పాద్యం సమర్పయామి త్రిపాదోర్ధ్వోదయత్ పురుషః పాదోస్య. మళ్ళీ పత్రికాని పువ్వు కానీ చేతితో పట్టుకోండి. మళ్ళీ నమస్కారం చేసుకోండి. వెయ్యమన్నప్పుడు మాత్రమే వెయ్యాలండి. ఓం సప్తాస్యాదన్పరదయः సప్త సమిదకృతాః దేవాయ కిం తన్వానాః అబద్ధం పురుషం. ఈసారి అందరూ కూడా పళ్ళెం చేతితో పట్టుకోండి. పళ్ళెంలో ఉన్నటువంటి పత్రి కానీ పువ్వులు కానీ కుంకుమ కానీ స్వామివారి పైన ఎవరికి వారు ఓం నమో నారాయణాయ అని అంటూ పూజ చేయండి. నమః ఓం వాసుదేవాయ నమః ఓం సనాతనాయ నమః ఓం వసుదేవాత్మజాయ నమః ఓం పుణ్యాయ నమః ఓం లీలామానుష విగ్రహాయ నమః ఓం శ్రీవత్సకౌస్తుభవరదాయ నమః ఓం విశాలవస్త్రాయ నమః ఓం హరయే నమః ఓం చతుర్భుజ నమః ఓం దేవకీనందనాయ నమః ఓం శ్రీశాయ నమః ఓం నందగోపప్రియాత్మజాయ నమః ఓం యమునా విరసంహరాయ నమః ఓం బలభద్రప్రియాయ నమః ఓం పోతనాదేవతారాయ నమః ఓం జగన్నాథభంజనాయ నమః ఓం నందప్రజాజనానందనాయ నమః ఓం శ్రీనాథ విగ్రహాయ నమః ఓం నమః నమః ఓం నమో నమః నమః ఓం నమో నమః నమః ఓం శివప్రసాదకాయ నమః ఓం లోకశాస్త్రరాజాయ నమః ఓం త్రిభంగనాయ నమః ఓం బదలాపుత్రాయ నమః ఓం శకవాల ప్రతాపేంద్రాయ నమః ఓం గోవిందాయ నమః ఓం యోగినామదాయ నమః ఓం వత్సవరాధరాయ నమః ఓం అనంతాయ నమః ఓం ధేనుకాసురభంజనాయ నమః ఓం తృణీకృతాదనావత్తాయ నమః ఓం విమలాచరభంజనాయ నమః ఓం ముత్తాలోత్తాలభేతాయ నమః ఓం గోపగోపేశ్వరాయ నమః ఓం యోగినే నమః ఓం కోటీశ్వరి సమప్రభాయ నమః ఓం విలాపదాయ నమః ఓం పరంజ్యోతిషాయ నమః ఓం యాదవేంద్రాయ నమః ఓం విదూద్వహాయ నమః ఓం వనమాలినే నమః ఓం వేదవాసకాయ నమః ఓం పారిజాత మహారకాయ నమః ఓం గోవర్ధన జలధర్జ నమః ఓం గోపాలాయ నమః ఓం సర్వమాలకాయ నమః ఓం మజాయ నమః ఓం నిరంజనాయ నమః ఓం కామజనకాయ నమః ఓం కంజలోచనాయ నమః ఓం మధుఘ్నాయ నమః ఓం మధురానందాయ నమః ఓం ద్వారకా నాయకాయ నమః ఓం బలినాయ నమః ఓం బృందావన సంసారాయ నమః ఓం తులసీరామ భోజనాయ నమః ఓం శమంతకమణిహస్త్రాయ నమః ఓం నరనారాయణాత్మకాయ నమః ఓం కుబ్జాకృష్ణామరదరాయ నమః ఓం మాయనే నమః పరమపురుషాయ నమః ఓం ముష్టికాసుర కానర మల్లయుద్ధ విశారదాయ నమః ఓం సంసార వైణవం సంసారాయ రాయం నరకాత్మకం మౌనాది బ్రహ్మచాయ నమః ఓం కృష్ణాభిషేకరశకాయ నమః అనాది బ్రహ్మచారిణే నమః ఓం శిశుపాలశిరశ్చక్రమం దుర్యోధన కులాంతకాయ నమః మిథునాక్రోధవరదాయ నమః విశ్వభద్రశకం సత్యవాక్యం సత్యశంకరం సత్యభామారదాయ సుభద్రాభోజనం సత్యనారాయణ స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాంగాని పూజయామి, సర్వాంగాని పూజయామి. గోవిందా. దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. సత్యనారాయణ స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. ఆ అగరవత్తులు దీపం దగ్గర ఉన్న అరటిపండుకి గుచ్చేయండి. అందరూ కూడా దీపానికి నమస్కారం చేసుకోండి. బ్రాహ్మణో సుముఖమాతే బాహోరాజన్యకృతాః సువర్ణాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేద మమావహ. సత్యనారాయణ స్వామినే నమః. లక్ష్మీం జాతవేద మమావహ. సత్యనారాయణ స్వామినే నమః. నారికేళ కదలీ ఫల నైవేద్యం సమర్పయామి. స్వామికి 5 పర్యాయాలు చేత్తోటి అలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. నీళ్లు దేవుడి మీద వేయండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానం ఉత్తరాభోజనం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ పత్రికాని పువ్వులు కానీ తీసుకోండి, నమస్కారం చేయండి. నాభ్యాహసిదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తతా పద్భాం భవర్తశ్రోత్రాదు తథా లోకాగమ కల్పయన్వతామహావహ జాతవేదం లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం. సత్యనారాయణ స్వామి నమః. తాంబూలార్థం శమీపత్రం సమర్పయామి. దేవుడి పైన వేయండి. పళ్ళెం చేత్తో పట్టుకోండి, కర్పూరం వెలిగి. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాన్ని చింత్య నామాని కృత్వాభివదనేదాస్తే. మొత్తం కర్పూరం ఇప్పుడే వెలిగించాలండి. హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి మధవ్యో దానీతి ఏకదా బ్రహ్మణమహరసించ విరాజిచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య ముఖేతయా మాతర్వం జామతి. ఆ తర్వాత ఇలా దేవుడికి చూపించండి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. లేచి నిలబడి స్వామివారికి నమస్కారం చేసుకోండి. మీ మనస్సులో ఉన్న కోరికలు చెప్పుకోండి. మీ పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు అన్ని బాగుండాలని, అందరూ కూడా సంతోషంగా ఉండాలని లేచి నిలబడి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అంతర్బహిష్ట సర్వం వ్యాప్త్యనారాయణ స్థితః అనంతమవ్యయం కవిం సముద్రేక్తం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్తిదాముఖం ముథా నిష్ట్యావితస్యాం తేనాభ్యామ ప్రతిష్టతే జ్వాలమాలాకులం భారయాతు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సత్యనారాయణ స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అలా దేవుడి పైన వేసేయండి. నమస్కరోమి, నమస్కారం సమర్పయామి. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సత్యనారాయణ స్వామి నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అలా అందరూ కూడా ఈసారి స్వామికి తల వంచుకొని నమస్కారం చేయండి. వరసా జరసా దృష్ట్యా చ భగవాన్ సర్వాత్మకః ఆద్యాది అనంత భోగోస్తు గోవిందా.
భక్తి శ్రద్ధలతో ఈ కథలు మీరు వింటారు. స్వామివారి వ్రత ఫలితాన్ని మీకు అంతకంతా సంపూర్ణంగా కలుగజేస్తారు. సెల్ ఫోన్ ఉంటే సైలెంట్లో పెట్టుకోండి, లేదా స్విచ్ ఆఫ్ చేసేయండి.